వినాయకుడు విఘ్నాలను నివారించే దేవుడిగా పూజలందుకుంటున్నాడు. మన హిందూ సాంప్రదాయంలో సకల దేవతలకు అధిపతి వినాయకుడు. ఆయన్ని గణేశుడు, గణపతి, గణనాయకుడు, ఏకదంతుడు ఇలా అనేక రకాల పేర్లతో భక్తులు పిలుచుకుంటారు. ఆ గణపతిని పూజిస్తే సకల దేవతలని పూజించిన ఫలితం దక్కుతుందని చెబుతారు. అందుకే ప్రతి పూజలను ఆయనే మొదటగా పూజలందుకుంటాడు. మరి వినాయక చవితి సందర్భంగా వినాయకుడిని ఎలా పూజిస్తే విశేష ఫలం ఉంటుందనే విషయాన్ని గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. పార్వతీ పరమేశ్వరుల మొదటి కుమారుడు వినాయకుడు. ఎక్కడైనా గణేశుని ఆకారం ఒకటే, అయితే ఆ రూపం ఏర్పడ్డ తీరును బట్టి ఫలాలు ఉంటాయని భక్తులు నమ్ముతారు. ముఖ్యంగా శ్వేతార్క గణపతి అమిత ఫలప్రద అన్నది వారి అచంచల విశ్వాసం. అయితే శ్వేతమంటే తెలుపు, అర్కమంటే జిల్లేడు. తెల్ల జిల్లేడు బెరడుతో చేసే గణపతి ప్రతిమలను శ్వేతార్క గణపతిగా పిలుస్తారు. శ్వేతార్క గణపతి షోడశ రూపాల్లో విశిష్టమన్నది భక్తుల విశ్వాసం. ఇక తెల్ల జిల్లేడు విషయానికి వస్తే వృక్ష జాతిలో తెల్ల జిల్లేడు చాలా విశిష్టమైంది. తెల్ల జిల్లేడు వేళ్ల మీద వినాయకుడు నివసిస్తాడు. అందుకే జిల్లేడు సిరి సంపదలకు చిహ్నమని చెబుతుంటారు. శ్వేతార్క మూల గణపతి అంటే తెల్ల జిల్లేడు వేరుతో చేసిన గణపతి విగ్రహం అని అర్థం. తెల్ల జిల్లేడు వేరుతో సాక్షాత్తు వినాయకుడు స్వయంగా కొలువై ఉంటాడు. అందుకే ఈ వేరుతో చేసిన గణపతి బొమ్మను స్వయంభూ గణపతి అని అంటారు. ఇలా చేసిన గణపతి బొమ్మను ఇంట్లో పూజా గదిలో పెట్టి నిత్యం సేవిస్తే సకల దరిద్రాలు నశిస్తాయి. అయితే శ్వేతార్క గణపతికి ఎరుపు రంగు అంటే ఇష్టం. ఆసనం మీద కుంకుమ వేసి శ్వేతార్క గణపతిని నిలిపి ఎర్ర వస్త్రం కప్పి నైవేద్యం సమర్పించి పగడాలు లేదా ఎర్ర రుద్రాక్షలతో పూజించాలి. మందార లాంటి ఎర్ర పూలు ఎర్రచందనంతో పూజ చేయాలి. ఇలా చేయడం వలన ఇంట్లో ఎలాంటి వాస్తు దోషాలున్నా తొలగిపోతాయి. ఆ దోష ప్రభావము మన మీద పడకుండా స్వామి కాపాడుతాడు. ఈ విగ్రహానికి బెల్లాన్ని నైవేద్యంగా పెట్టి దాన్ని శనివాహనమైన కాకికి సమర్పిస్తే విపత్కర పరిస్థితుల నుండి స్వామి రక్షిస్తారు. సకల సంకటాలు తొలగిపోతాయి. విద్య ఐశ్వర్యము లభిస్తుంది. ఇంకా ఈ జిల్లేడు వేరును ఇంటి గుమ్మానికి తగిలిస్తే నరఘోష, నరదృష్టి నుండి మనల్ని మనము కాపాడుకోవచ్చు. అందుకే శ్వేతార్క గణపతిని పూజించిన వారికి వెంటనే గొప్ప ఫలితాలు సాక్షాత్కరిస్తాయని పండితులు చెబుతున్నారు. ఈ విధంగా గణపతి సర్వ విఘ్నాలను నివారిస్తూ భక్తుల పాలిట కొంగు బంగారంగా విరాజిల్లుతున్నాడు.
అంతుచిక్కని రహస్యాలు, మరెన్నో మనకి తెలియని పురాతన కట్టడాలు, వాటి వెనక దాగిన నిజాలు, పూర్వీకుల ఆచారాలు, మరెన్నో మూఢ విశ్వాసాలు, ఇలా కాలగర్భంలో కలిసిపోతున్న రహస్యాల కొరకు సబ్స్క్రైబ్ చేయండి Rahasyavaani ఛానల్.